తాపేశ్వరం గ్రామ TDP కమిటీ ఆధ్వర్యంలో రాజనగరానికి చెందిన GSL ఆసుపత్రి వారి సహకారంతో మెగా దంత వైద్య శిబిరాన్ని తాపేశ్వరం శ్రీ పోలిశెట్టి సత్యరాజు శ్రీమతి భూషణం ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో 3వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థులకు దంత పరిరక్షణపై అవగాహన అలాగే మెగా దంత వైద్య శిబిరం నిర్వహించారు. ముందుగా గ్రామ TDP సీనియర్ నాయకులు వల్లూరి వీరభద్రరావు ఈ మెడికల్ క్యాంపును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం GSL dental college principal Ganta Sunil పర్యవేక్షణలో హెచ్ఓడి పవిత్ర, ప్రొఫెసర్ మాణిక్య కుమార్ తమ వైద్య బృందంతో కలిసి 3వ తరగతి నుంచి 10వ తరగతి చదువుకునే విద్యార్థులకు తమ టీం డెంటల్ వైద్యులతో కలిసి దంత పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా GSL dental వైద్యురాలు పవిత్ర మీడియాతో మాట్లాడుతూ దంత పరిరక్షణ కొరకు చిన్నప్పటి నుంచే చిన్నారులకు అవగాహన కల్పించేందుకు తాము ఈ వైద్య శిబిరం ద్వారా తమ వైద్య బృందం అవగాహన కల్పించేందుకు ప్రయత్నం చేస్తుందన్నారు. చిన్నారుల దంత పరిరక్షణ కొరకు వారి తల్లిదండ్రులు కూడా సరైన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ వాసంశెట్టి వీరాంజనేయులు, సర్పంచ్ వాసంశెట్టి రాజేశ్వరి శ్రీనివాస్, గ్రామ TDP అధ్యక్షులు ముత్యాల పట్టాభి, TDP సీనియర్ నాయకులు వేగుళ్ల రామకృష్ణ, ముత్యాల సత్యనారాయణ, వల్లూరి వీరభద్రరావు, చుక్కన సుబ్బరాజు, నూనె వీరాజు, కోరా శివశ్రీ, అలాగే MANDAPETA పట్టణానికి చెందిన నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
GSL డెంటల్ కాలేజ్ తరఫున ఇవాళ పోలిశెట్టి మెమోరియల్ స్కూల్ తాపేశ్వరంలో ఉన్న ప్రభుత్వ స్కూల్లో మేము దంత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఇక్కడున్న పిల్లలందరికీ దంత వైద్య పరీక్షలు చేసి వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్లు అందజేసి వాళ్ళకి నోటి పరిశుభ్రత గురించి అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. 3వ క్లాస్ నుంచి 10వ క్లాస్ దాకా దగ్గరగా 500 మంది పిల్లలకి బ్రష్, పేస్ట్, తగిన వాళ్ళకి నోటి పరిశుభ్రత ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో వాటికి కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అవి ఇవ్వడం జరిగింది. మేమందరం పిల్లల దంత వైద్య నిపుణులం. పిల్లలకి నోట్లో పుచ్చులు అనేవి చాలా తరచుగా మనం చూస్తున్నాము. పిల్లలు తీసుకునే ఆహార జాగ్రత్తలు, వాళ్ళు తరచూ కాయగూరలు, నోటిని 2 సార్లు పరిశుభ్రం చేసుకోవాలి. ఇవాళ రేపు దొరికే ప్రాసెస్డ్ ఫుడ్ అంటే చిప్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ తరచుగా తినడం వల్ల వాళ్ళకి పుచ్చులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మనం తగిన చర్యలు తీసుకోకపోతే వాళ్ళకి పుచ్చులు అనేవి రోజు రోజు పెరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో 2 సార్లు బ్రష్ చేసుకోవడం, ఏదన్నా ఆహారం తీసుకున్న వెంటనే నోట్లో నీళ్ళు వేసుకొని పుక్కిలించుకోవడం, ప్రతి 6 నెలలకి ఒకసారి పిల్లల దంత వైద్య నిపుణులకు చూపించడం వల్ల ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ముందుగానే మేము గమనించి వాటికి తగిన ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. నైట్ పడుకునే ముందు బ్రష్ చేయడం అన్నది జనరల్గా చెయ్యం మనం. సో పిల్లలకి పుచ్చులు అనేది రాకుండా ఉండాలి అంటే నైట్ పడుకునే ముందు ఇంకా ఆహారం ఏవి తీసుకోమన్నప్పుడు ఒకసారి బ్రష్ చేసుకొని పడుకున్నట్లయితే పుచ్చులు వచ్చే అవకాశం చాలా తగ్గిపోతుందండి. ఇంకోటి, జనరల్గా పిల్లలు స్కూల్లో కానీ బయట కానీ ఆడుకునేటప్పుడు ఎప్పుడైనా పడిపోయి పళ్ళు విరిగే ఛాన్సెస్ ఉంటాయి. పాల పళ్ళే కదా, పర్మనెంట్ పళ్ళే కదా, ఇరిగినా ఇబ్బంది లేదని నెగ్లెక్ట్ చేసేస్తే అవి పెద్ద పెద్ద సమస్యలుగా దారి తీస్తాయి. సో ఏ చిన్న సమస్య అయినా ఒకసారి మీరు దంతవైద్య స్పెషలిస్ట్ దగ్గరకు వచ్చి చూపించుకున్నట్లయితే దానికి వెంటనే ఏ ట్రీట్మెంట్ చేయాలో అన్నది మేము ఖచ్చితంగా మీకు సహాయపడగలుగుతాం. జనరల్గా తీయించేస్తూ ఉంటారు, అది చాలా రాంగ్ పద్ధతి అండి. పాల పళ్ళు ఎప్పుడైతే శుభ్రంగా ఉంటాయో అదే ప్లేస్లో అవి ఊడిపోయిన తర్వాత పర్మనెంట్ పళ్ళు కరెక్ట్గా వస్తాయి. సో పాల పళ్ళు మనకు చాలా ఇంపార్టెంట్ అండి. గ్రామంలో ఉన్న ఎటువంటి సమస్యలకైనా ఎవరు వచ్చినా మేము ట్రీట్మెంట్ అందజేస్తాము. ఎవరికైనా ఇంకా ట్రీట్మెంట్, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు ఇక్కడ మేము అందజేయలేనివి ఏమన్నా ఉంటే GSL dental కాలేజ్కి వచ్చినా దాన్ని చూసి కరెక్ట్గా వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ కావాలా అన్నది మేము సహాయపడగలుగుతాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుబ్బరాజు. ఈరోజు తాపేశ్వరంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో డెంటల్ మెడికల్ క్యాంపు GSL వారిచే డెంటల్ క్లినిక్ చేస్తున్నామండి. దీనికి గ్రామ TDP తరఫున గ్రామస్తులందరూ కలిసి, అలాగే పిల్లలకి స్కూల్లో పిల్లలు 3వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు పిల్లలందరికీ కూడా ఈ పంటి సమస్యలపై వైద్యం చేయడానికి మన GSL నుంచి సంస్థ డెంటల్ క్లినిక్ డాక్టర్లు వచ్చి ఉన్నారండి. ఒక 35 మంది. వాళ్ళ చేత ఈ పిల్లలందరికీ కూడా పంటి మీద సమస్యలు వాళ్ళు అన్నీ చూసి వాళ్ళకి జాగ్రత్తలు ఎలాగ తీసుకోవాలో వాళ్ళ డాక్టర్లచే చెప్పించడం జరుగుతుందండి. ఈ సంస్థకి తాపేశ్వరం TDP గ్రామ కమిటీ పెద్దలు అందరూ కూడా సహకరించి సపోర్ట్ మీద చాలా బాగా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసేలా చూస్తున్నారండి. అలాగే ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు కూడా విచ్చేస్తున్నారు. పంటి వైద్యం గురించి జాగ్రత్తలు కూడా తల్లిదండ్రులు కూడా ఈ డాక్టర్లు చెప్పినట్టుగా చేసి పిల్లల పళ్ళు సమస్యలకి రాకుండా చూస్తారని అది కూడా డాక్టర్లతో సలహాలు సూచనలు ఇప్పించి వాళ్ళ పంటి సమస్యలపై దృష్టి పెట్టాలని చెప్పి తల్లిదండ్రులు కూడా కోరుకుంటూ మా కమిటీ గ్రామ కమిటీ తాపేశ్వరం నుంచి ఇంకా ముందు ముందు కళ్ళ మీద ఇలాగా వీటి మీద కూడా జాగ్రత్తగా తీసుకుని త్వరలో కూడా ఇంకా 2-3 పెట్టించే ఏర్పాట్లలో ఉన్నాం. ఈ కార్యక్రమంలో మన గ్రామ కమిటీ వారు అందరూ కూడా సహకరిస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.